బాల్ ఇవ్వమ్మా, మన బాల్ ఇవ్వు, ఇవ్వరా బాలు, బాల్ ఇవ్వు, బాల్ ఇవ్వే, నాకు ఇస్తావు బాలు? ఉం? ఇవ్వాలంట, బాల్ ఇవ్వాలి. ఏ నాని నాకు ఇవ్వడంట్రా, నీకు ఇస్తాడేమో చూడు బాలు, ఎలా చూస్తున్నాడు చూడు ఆ సూపు. నాని బాల్ తీసుకో, ఆడిది బాల్ ఇవ్వడంట, ఆడాలి బాల్ ఇవ్వడంట.
ఆమా.
చూడు ఎలా చూస్తున్నాడు చూడు వంక వస్తున్నావని. అన్నయ్య కన్నా పారిపోతున్నాడు, పారిపోతున్నాడు, పారిపోతున్నాడు. అన్నయ్య కూడా ఇవ్వా, అన్నయ్య కూడా ఇవ్వా నానా నువ్వు బాలు.
బాలేవ్వా బాలేవ్వా దొరికింది.
దొరికేసాడు బాల్, దొరికేసాడు.
లిఫ్
అన్నయ్య ఇచ్చే వరకు వదలరు కదా.
ఇవ్వా ఇవ్వా
ఎంత గట్టిగా పట్టుకున్నాడో చూడు ఆ బాల్ని.
లిఫ్ ఆడుకుందాం దామర్ దామర ఆడుకుందాం.
ఇవి నానా బాలు ఇవి ఎవడా ఆడికి నచ్చినప్పుడే ఆడాలి.